రాము. నేను నా వాళ్ళిద్దరే స్పీడ్గా అయిపోయారు.
రొట్టి.
చెప్పున్నా సారీ చెప్పున్నా.
వీడియో తీసుకో మొదలు రెండు వీడియో పేపర్.
అధికారులు ఏమైనా ఉందా? ఇది ఫోటోలు ఇది ఒకటేనా?
ఇప్పుడే
రమణ
మరి ముందు తీసుకున్నారా?
ఒకరు వచ్చి ఒకరు పోతున్నారు.
సెకండ్ ఓకేనా?
రవి రాండి కానీ చిన్న అందరు రావాలి. ఆడ ప్లేస్ ఉంటే అందరూ కావాలి.
ఇప్పుడు పెద్ద
స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా విశ్వభారతి సంస్థ స్వచ్ఛంద సంస్థ వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు రెడ్ క్రాస్ ద్వారా ఆధ్వర్యంలో ఈరోజు బ్లడ్ క్యాంప్ జరుగుతుందండి. ఇట్లా బ్లడ్ క్యాంప్ ఇవ్వడం చాలా ఉపయోగం అండి. అందరూ వచ్చేసి ఇక్కడ పాల్గొని రక్తదానం చేయమని కోరుకుంటున్నానండి. Duttalur PS medical officer అండి. Thank you.
Vishwabharati స్వచ్ఛంద సేవా సంస్థ, అదేవిధంగా Red Cross sub branch Duttalur chairman అయినటువంటి నర్రావుల పుల్లారెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు మహానుభావుడు మన వివేకానంద స్వామి జయంతిని పురస్కరించుకొని మహారక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఇప్పటికే మేమున్నామంటూ ప్రజలు బ్లడ్ ఇవ్వటానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఇలాంటి దుత్తలూరు ఏరియాల్లో, ఉదయగిరి ఏరియాల్లో, అప్పసముద్ర ఏరియాలో, ఈ పరిసర ప్రాంతాల్లో పుల్లారెడ్డి గారు చిన్నప్పటి నుంచి 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు కానించి బ్లడ్ మోటివేట్ చేస్తూ ఎంతోమందికి బ్లడ్ సహాయం చేయడం జరిగింది, బ్లడ్ ఇప్పించడం జరిగింది. చాలా అవగాహన చేసినందుకు ఆయనకి మరీ మరీ రెడ్ క్రాస్ సంస్థ తరపున మేము కృతజ్ఞతలు చెప్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఆయనకి గవర్నర్ గారు అవార్డు ఇచ్చారు. గవర్నర్ గారు అతని యొక్క సేవలు గుర్తించి మండలంలో, దుత్తలూరు మండలంలో అనేక బ్లడ్ క్యాంపులు ఏర్పాటు చేసి రక్తం ఇచ్చి ప్రజల ప్రాణాలు కాపాడినందుకు మనకి నర్రావుల పుల్లారెడ్డి గారికి గవర్నర్ అవార్డు కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే 10 సంవత్సరాలు కలెక్టర్ అవార్డు కూడా తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఈరోజు వివేకానంద స్వామి గురించి చెప్పుకోవాలంటే ఈ రోజంతా కూడా సరిపోదు, ఆయన మహనీయుడు. కాబట్టి ఇలాంటి ఏరియాలో ఈ యొక్క రక్తదాన శిబిరం చేసి ప్రతి సంవత్సరం 12వ తేదీ ఈ యొక్క స్వామి వివేకానంద స్వామి జయంతిని పురస్కరించిన ఈ క్యాంపులు పెట్టడం చాలా సంతోషదాయకంగా కూడా ఉంది. ఈ యొక్క బ్లడ్ ఏంటంటే ఈ ఇచ్చే బ్లడ్ తలసీమియా పిల్లలు 150 మంది పిల్లలు ఉన్నారు. 150 మంది పిల్లలకు కూడా మనమే బ్లడ్ ఇచ్చి రెడ్ క్రాస్ సంస్థ వాళ్ళకి ఫ్రీగా కూడా బ్లడ్ ఎక్కిస్తున్నాం ఆడ. ఎందుకంటే ఇంతకుముందు బ్లడ్ ఇచ్చేవాళ్ళమి, బయట బ్లడ్ ఎక్కించుకోవాలంటే వాళ్ళకి ఖర్చు అయ్యేది, వాళ్ళ ఫుడ్కి సంబంధించి ఖర్చు అయ్యేది. ఇప్పుడు మనమే ఫుడ్ ఇస్తున్నాము, మనమే రెడ్ క్రాస్ ఏంటంటే వాళ్ళకి బ్లడ్ ఫ్రీగా ఎక్కిస్తున్నాము, మెడిసిన్ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ముఖ్యంగా రోడ్డు యాక్సిడెంట్స్, కిడ్నీ పేషెంట్లు, క్యాన్సర్ పేషెంట్లు, అనేక హిమోఫిలియా అనేక రకాలతో బాధపడే వాళ్ళు ఒకరోజు రెడ్ క్రాస్కి 70 మంది వస్తూ ఉంటారు. వాళ్ళందరికీ లేదు కాదనుకున్నా మన బ్లడ్ ఇస్తున్నామంటే ఇలాంటి విశ్వభారతి స్వచ్ఛంద సేవ సంస్థ పుల్లారెడ్డి గారు ఇలాంటి వాళ్ళు, వాళ్ళ యొక్క టీం, వాళ్ళ యొక్క అందరూ కూడా ఒక ఉమ్మడి తత్వంతో ఇలాంటి డొనేషన్ క్యాంపులు ఆర్గనైజ్ చేయడంలో కూడా మనం సహాయం చేస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ మధ్యకాలంలో చాలామంది ఈ పిల్లల్లో ఒక సంతృప్తిని ఇస్తూ ఉంది. ఎందుకంటే ఆ తలసేమియా పిల్లల ఫ్యామిలీ కూడా మా బిడ్డలు ఇక్కడికి రావడం వల్ల కాపాడుతూ ఉన్నారు. కొంతమంది బోన్ మేరో ట్రాన్స్ప్లాంటేషన్ కూడా కొన్ని జరిగాయి. ఇలాంటి వాళ్ళందరూ కూడా సంస్థ సహాయం చేస్తుంది. కాబట్టి ఈ యొక్క ఇలాంటి క్యాంపులు పెట్టిన మన పుల్లారెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్తూ నేను ముగిస్తున్నాను. Thank you.